సేమియా ఉప్మా అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ రావాలంటే ఒక్కసారి ఈ మెథడ్లో సేమియా ఉప్మా చేసుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 1 లీటర్ వరకు నీళ్లు పోసుకోండి. కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఉప్పుని వేసుకొని నీళ్ళని మరిగించండి. మరుగుతున్న నీళ్ళల్లోకి 250 గ్రాముల వరకు సేమియాని వేసుకొని మిక్స్ చేస్తూ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. సేమియాను మరీ టూ సాఫ్ట్గా కాకుండా వీడియోలో చూపించినట్టుగా ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్న సేమియానంతా ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకోండి. సేమియా మీదకు కూల్ వాటర్ వేసుకున్నారనుకోండి, టూ సాఫ్ట్ అవ్వకుండా ఇలా పొడి పొడిలాడుతూ సేమియా వస్తుంది. ఈ సేమియానంతా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, 3 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చిని వేసి వేయించండి. వేయించేటప్పుడే అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టుని వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక ఒక టమోటా ముక్కల్ని వేసి వేయించాలి. రుచి తగినట్టు ఉప్పుని వేసుకోండి. ఆల్రెడీ మనం సేమియాను ఉడికించేటప్పుడు ఉప్పుని వేసుకున్నాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారము, అర టీ స్పూన్ ధనియా పొడి వేసి వేయించాలి. ఇవన్నీ మంచి కలర్లోకి వచ్చేదాకా వేయించుకున్నాక మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసుకొని కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కలుపుకుంటే పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుందండి సేమియా ఉప్మాను. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి.